చిత్తూరు జిల్లాలో భోగి పండుగ వైభవంగా జరిగింది. మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్వగ్రామం దిగువ మాగంలో సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఇందులో భాగంగానే గల్లా అరుణకుమారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. గ్రామస్తులతో అరుణకుమారి, మాజీ ఎంపీ గల్లా జయదేవ్, డాక్ట‌ర్ ర‌మాదేవి, సినీ హీరో గల్లా అశోక్లు కలిసి భోగి మంటలు వేసి ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు భోగి చుట్టూ గొబ్బియ్యలు పాట పాడుతూ సందడి చేశారు. అనంతరం సినీ హీరో గల్లా అశోక్ మీడియాతో మాట్లాడారు. ముందుగా ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. తన మేనమామ మహేష్ బాబు ఆశీస్సులు తనకు ఎల్లవేళలా ఉంటాయని, కొత్త సినిమాను అందరూ ఆదరించాలని కోరారు.
మా హరిజనవాడ గ్రామస్తులందరూ మేము కలిసి ఈరోజు భోగి మంటలు వేసుకున్నాము. చాలా అద్భుతంగా వచ్చింది.
వెనకాల రండి.
వాళ్ళందరూ కోలాటాలతోటి, గొబ్బియాలతోటి చాలా బాగా అలరించారు. ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగుమాగం గ్రామంలో ఎప్పుడు ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. 3 రోజుల పండుగ. దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను కానీ, మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ, గల్లా జయదేవు, రమాదేవి, అదేవిధంగా మా గ్రాండ్ సన్స్ హర్ష, విక్రమ్, అశోక్, సిద్ధార్థ్ అందరూ కూడా, మా ముని మనవడు విహాన్ అందరూ వచ్చారు. మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వాల్యూస్ను కంటిన్యూ చేయాలని చెప్పి జయదేవ్ ఎక్కువగా కోరుకుంటూ ఉంటాడు. ఆయనకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఈ టైంలో అందరూ మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి వచ్చి సంక్రాంతి జరుపుకోవడం మరి ఒక విశేషం. కాబట్టి అందరికీ కూడా ఈ మరి సంక్రాంతి భోగ భాగ్యాలు అన్నీ తేవాలని చెప్పి, మరి మన రాష్ట్రం, మన దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని, మన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి, అందరూ బాగుండాలని చెప్పి, రైతాంగం అంతా కష్టాలు లేకుండా సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ రావడము, సాయంత్రం తెల్లారితో మంటలు వేసుకోవడము, రియల్ భోగిలాగా తయారు చేసుకోవడం, ఎంజాయ్ చేస్తున్నాం.
మనలాగే అందరు నెగటివిటీ పక్కన పెట్టేసి పాజిటివ్గా అందరూ ఈ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందాం. Thank you.
కొత్త సినిమా పేర్లు?
ఒక కొత్త సినిమా చేసిన సితారా ప్రొడక్షన్స్లో. అది కంప్లీట్ రామ్ కామ్, యూఎస్ బేస్డ్లో. చాలా ఫ్రెష్గా ఉంటుంది, యూత్కి దగ్గరగా ఉంటుంది.
సినిమా ఏమైనా చేస్తున్నారా?
ఆయన రాజమౌళి గారితో గ్లోబ్ ట్రాటింగ్ సినిమా చేస్తున్నారు, ఇంకా టైం ఎక్కడ ఉంటుంది?
మీకు సపోర్ట్ ఏ విధంగా ఉందండి?
ఆయన ఎప్పుడు నాకు సపోర్ట్గానే ఉంటారండి, ఆయన పేరు చాలు నాకు సపోర్ట్గా. So thank you.
నానమ్మ గారు ఏమైనా సినిమాలో కనిపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? నానమ్మ సినిమాలో ఏమైనా మీకు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను దిగువ గ్రామ సర్పంచ్, నా పేరు గోపి. గౌరవనీయులైనటువంటి గల్లా గౌరవనీయ కుటుంబాలకి ప్రత్యేక శుభాకాంక్షలు. మేము ప్రతి ఏటా మా గ్రామంలో రామచంద్ర సార్ కానీ, జయదేవ్ సార్ కానీ, రమా మేడం గారు కానీ, మా అరుణ్ కుమారి మేడం కానీ అందరూ వచ్చి సంక్రాంతి ప్రతి ఏటా అందరినీ మమేకమై అందరినీ కలుపుకొని ప్రతి ఏటా ఒక ప్రత్యేకమైన విశేషంగా ప్రత్యేకమైన వాతావరణంలో చాలా అట్యాహాహంగా జరుపుకుంటాము. అదేవిధంగా ఈ 4 రోజుల పండగ మాకు ఒక రోజు కాదు, 4 రోజులు పండగ ఒక్కొక్క రోజు ఉంటూ మా ఊరికి దిగుమగం అంటే ఢిల్లీ లెవెల్లో మా పేరు, మా దిగుమగం పేరు మారుమ్రోగిపోతూ ఉంది.
జాగ్రత్త వదిలే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు మాకు మా దేవుడిచ్చిన వరం మాకు. మా దిగుమగంలో మా మేడం గారు పుట్టి మా రామచంద్ర సార్ రావడము, రమా మేడం గారు రావడం మాకు ఎంతో గర్వకారణం, మాకు అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాగ ప్రతి ఏటా మేము కూడా మేడం వాళ్ళు ఎలా చెప్తే అలా అడుగుజాడల్లో నడుస్తాము. మేమందరూ కలిసికట్టుగా ఉంటాము. అందరూ కూడా దిగుమగం పేరు నిలబెడతామని అందరికీ సెలవు తీసుకొని.
ఓకే, చెప్పు.
మా నువ్వు నీ ఇంటి దగ్గర మాట్లాడు.
మాట్లాడేదా? మాట్లాడేదా? సంవత్సరము అరుణక్క గ్రామంలో మేము పండగ జరుపుకుంటా ఉన్నాము. భోగి భోగి అది కూడా తెలితే భోగి మంట. మేము ఎప్పుడు వచ్చి తెమ్మరగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, ఆడతాము, పాడతాము. ఆయన గురించి మాకు సంతోషము. పండగే పండగ మాకు, మా తల్లిని గురించి పండగే పండగ. అంతా సంబరంగా ఉంటాము మేము. ఆయన గురించి సంవత్సరం పండగ జరుపుకుంటా ఉన్నాము. ఆయన గురించి మాకు సంతోషంగా ఉంది. మేము పిలిచినా వస్తాము.
మా అది.
అందరికీ భోగి శుభాకాంక్షలు. నా పేరు రమాదేవి. చిన్నప్పుడు దిగుమగంలో ఉన్నప్పుడు నాకు గుర్తుంది, భోగి మంటలు అంటే ఎంత ఇష్టమో. మేము నిద్రలోనే మా జేజవ్వ, ఇందిరవ్వ వాళ్ళు నన్ను జయదేవ్ని పిలుచుకొని వచ్చేసేవాళ్ళు. ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా, ఒకరికొకరు హెల్ప్ చేస్తా. జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు ఒక్కొక్కసారి. తర్వాత మేము నిద్రపోయినాక కోడి కోస్తే ఆ కోడి అరిచినట్టు చాలా మంచి గుర్తులున్నాయి. చిన్నప్పుడే అమెరికాకి వెళ్ళాము. తర్వాత మొన్నటి వరకు కూడా 10 years ముందు వరకు కూడా అమెరికాలోనే ఉన్నాము. అక్కడ పెద్ద పెద్ద పండుగలకి ఫ్యామిలీ అందరూ కలిసేవాళ్ళు. అప్పుడు ఈవెన్ దో ఇంట్లో సెలబ్రేట్ చేసిన ఫ్యామిలీని చాలా మిస్ అయ్యేదాన్ని. ఫ్యామిలీస్ అందరూ కలిసిన సూసైడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ హాస్పిటల్లో. అప్పుడు నేను డాక్టర్ ఇది డ్యూటీ తీసుకున్నప్పుడు చాలామంది అట్లా వచ్చేవాళ్ళు. నాకు ఇండియా గురించి ఎందుకు నచ్చుతుందంటే ఊరు ఊరు కలిసి సెలబ్రేట్ చేస్తారు. ఏ ఒక్క మనిషిని కూడా వదలరు. ఎక్కడున్నా సరే ఊరికొచ్చి మన వాళ్ళ మధ్యలో ఉండి మన వాళ్ళ మధ్యలో ఉన్నామనే ఫీలింగ్, అది ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రాదు. అండ్ అందుకే అందరూ పండగప్పుడు వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళి బంధువులతో వాళ్ళ పేరెంట్స్ అందరూ స్పెండ్ చేసి హాయిగా ఉండడం చాలా మంచిది. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.